Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం. డాక్టర్ వి హజరత్ కుమార్ గారు.
ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
అధ్యక్ష, గవర్నమెంట్ నుంచి ఆన్సర్ రాలేదు అధ్యక్ష మెంబర్కి. మరి అసెంబ్లీ సెక్రటేరియట్ వాళ్ళు పంపించట్లేదు. ప్రాక్టీస్ ఏంటంటే అధ్యక్ష, కంపల్సరీగా ఆన్సర్ పంపించాలి మెంబర్కి. ఆ డీటెయిల్స్ చూసుకొని మాట్లాడడానికి అవకాశం ఉంటుంది.
1 2 6 తర్వాత చూద్దాం. సార్, ముందు మీ మనసులో ఉన్న ప్రశ్న అడగండి.
అది కాదు అధ్యక్ష, ఆన్సర్ రాలేదు అధ్యక్ష. ఆన్సర్ లేకుండా నేనేం అడగను చెప్పండి?
మంత్రి గారు.
ఎస్ నో అంటే నాకేం తెలుస్తుంది చెప్పండి?
యాక్చువల్గా సెక్రటరీ వాళ్ళకి డీటెయిల్స్ పంపించడం జరిగింది డిపార్ట్మెంట్ నుంచి అంతే.
సరే, మీకు తెలిసిన విషయాలను అడగండి. మీకు ఆన్సర్ తెలియకుండా మీరు ఆ ప్రశ్న వేసి ఉండరు.
అధ్యక్ష, డిపార్ట్మెంట్ నుంచి ఆన్సర్ రాకపోవడం అనేది it's not correct కదా అధ్యక్ష.
అది కరెక్టే రవికుమార్ గారు. అది మీకు తెలిసిన విషయం కాబట్టి మీరు ప్రశ్న వేశారు కాబట్టి.
అంటే నాకు తెలిసిన విషయం కాదు అధ్యక్ష ఇది.
అంటే
అంటే నేను అనేది అధ్యక్ష ఒక్క నిమిషం.
సరే, ఆన్సర్ రాలేదు కాబట్టి వాయిదా వేసేద్దాం.
నో, వాయిదా ఇది ప్రజల సమస్య అధ్యక్ష, ఇది నా వ్యక్తిగత సమస్య కాదు. వాయిదా అనేది కాదు అధ్యక్ష, ఈ సభ ద్వారా ప్రజలకు న్యాయం జరగాలి
అలా.
అధ్యక్ష. 2007లో ప్రారంభించినటువంటి రాజీవ్ స్వగృహ స్కీమ్ అధ్యక్ష ఇది. ఇప్పుడు 2025లో ఉన్నాం అధ్యక్ష. 2025 నుంచి అంటే ఎన్ని సంవత్సరాలు అయింది అధ్యక్ష? రమారమి 20 సంవత్సరాలు కావస్తా ఉంది అధ్యక్ష. నేను గౌరవ మంత్రి గారికి స్ట్రైట్గా నాలుగే నాలుగు పాయింట్స్ అడుగుతా అధ్యక్ష. మీరు రాజీవ్ స్వగృహ కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఆ రోజు 5 లక్షల క్యాపిటల్తో, షేర్ క్యాపిటల్తో ఏర్పాటు చేసినటువంటి ఈ వ్యవస్థని మీరు 1000 కోట్ల రూపాయలు బ్యాంక్ లోన్ తీసుకొచ్చారు అధ్యక్ష. ఆ రోజుకి అధ్యక్ష దీని వాల్యూని దీన్ని 8,000 కోట్లు, 8,504 కోట్ల రూపాయలతో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 32 ప్రాజెక్ట్స్ అధ్యక్ష. మన రెసిడ్యువల్ స్టేట్ అయిపోయిన తర్వాత ఇది మనకి 1000 కోట్లేమో బ్యాంకుల నుంచి తీసుకొచ్చారు అధ్యక్ష.
455 కోట్లేమో పబ్లిక్ కట్టినటువంటి అప్లికేషన్ ఫీజు అధ్యక్ష. అట్లానే ప్రజల నుంచి ప్లాట్లకు వసూలు చేసింది అధ్యక్ష. ఇవన్నీ కలిపి 455 కోట్ల అధ్యక్ష. ఇప్పుడు మన రాష్ట్రం విడిపోయిన తర్వాత వీళ్ళు తీసుకుని 10 ప్రాజెక్ట్ అధ్యక్ష. అందులో అనంతపూర్ ఎంత అధ్యక్ష? 6 ఎకరాలు అధ్యక్ష. అనంతపూర్ అండ్ కర్నూలు చాలా మియర్ అధ్యక్ష. శ్రీకాకుళం జిల్లాలో ఎచ్చెర్ల, విశాఖపట్నంలో ఎండాడ, ఇవి చూసుకుంటే అధ్యక్ష ఈరోజు వాటి వాల్యూస్ని గవర్నమెంట్ ఎప్పటికప్పుడు రివైజ్ చేస్తుంది. నేను అడుగుతుంది ఏంటంటే, మీరు బ్యాంకుల నుంచి 1000 కోట్ల రూపాయలు ఆ రోజు తీసుకొచ్చారు. అందులో ఈ రోజు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చిన మన షేర్ ఏంటి? ఈ రోజు వరకు మీరు ఎవరైతే ఆ రోజు ఆక్షన్లో ఎవరైతే అప్లికెంట్స్ ఉన్నారో మీరు అప్లికెంట్స్ నుంచి ఈ రోజు కూడా, నిన్న నాకు ఒక అనుభవం అధ్యక్ష, 2021లో ఎవరైతే ఆ రోజు అప్లికేషన్ పెట్టుకున్నారో ఆయన అంతకుముందు డబ్బులు కట్టాడు అధ్యక్ష. 2021లో కూడా ఆయన డీడీలు విత్ ఇంట్రెస్ట్లతో, పేనల్ ఇంట్రెస్ట్లతో కూడా కాబోలోడు వడ్డీ కన్నా ఎక్కువ వడ్డీ వసూలు చేస్తున్నారు అధ్యక్ష. వీళ్ళు వసూలు చేసి నిన్న తీరిగ్గా చెప్తున్నారు అధ్యక్ష, నువ్వు ఇచ్చిన డీడీని మేము క్యాష్ చేసుకోలేదు కాబట్టి మళ్ళీ నువ్వు ఇంట్రెస్ట్ కట్టని చెప్పి అడుగుతున్నారు అధ్యక్ష వీళ్ళు. అంటే వీళ్ళు ఎంత దుర్మార్గంగా రాజీవ్ స్వగృహ కార్పొరేషన్ని ఎలా వాడుకుంటున్నారంటే అధికారులు, మరి దాని మీద ప్రభుత్వం సరైనటువంటి చర్యలు తీసుకోవాలి అధ్యక్ష. ఇప్పటికి కూడా మీరు ఆ ప్రాజెక్టుని కొనసాగిస్తారా, లేదు ఇప్పటికి ఎవరైతే ఆక్షన్లో పాలు పంచుకున్నారో వాళ్ళకందరికీ మీరు మిగిలినటువంటి సెమీ కన్స్ట్రక్షన్స్ ఉన్నాయి, కన్స్ట్రక్షన్ కంప్లీటెడ్ ఉన్నాయి. ఒకసారి చూస్తే అధ్యక్ష, ఇక్కడ ప్లాటింగ్ అధ్యక్ష, ఒకసారి ఎచ్చెర్ల శ్రీకాకుళం జిల్లాలో అధ్యక్ష నెంబర్ ఆఫ్ ప్లాట్స్ ఏమో 511 అధ్యక్ష, కానీ నెంబర్ ఆఫ్ హౌసెస్ గ్రౌండెడ్ 189, అందులో number of BBL and BL 12, number of semi finished units 123, number of completed units 54. ఇవి ప్రైవేట్ వాడు ఒక ప్రాజెక్టు తీసుకుంటే వాడు ఒక 2 సంవత్సరాలు 3 సంవత్సరాల కాల పరిమితిలో వాడు చేస్తున్నాడు అధ్యక్ష. వీళ్ళు బ్యాంకు నుంచి ఇనీషియల్గా 1000 కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఈ రోజు వరకు ఒక్క ప్రాజెక్టును కూడా పూర్తి చేయకపోవడానికి గల కారణాలు ఏమిటి, దానికి బాధ్యులు ఎవరు? ఈరోజు మీరు లబ్ధిదారులకి అలాట్మెంట్ చేయకుండా వాళ్ళకి ఇవ్వకుండా వడ్డీల మీద వడ్డీలు వేసి, పేనల వడ్డీలు వేసి వీళ్ళు వసూలు చేస్తా ఉన్నారు అధ్యక్ష. ఇట్లాగే ఈ రాష్ట్రంలో అధ్యక్ష మనం చూసుకుంటే మొత్తం 8 ప్రాజెక్టులు ఉన్నాయి అధ్యక్ష. మొత్తం 10 ప్రాజెక్టులు అధ్యక్ష. 10 ప్రాజెక్టుల్లో వీళ్ళు నెంబర్ ఆఫ్ ప్లాట్స్ వీళ్ళు వేసింది 8,550 ఫ్లాట్స్ లేఅవుట్ వేశారు అధ్యక్ష. నెంబర్ ఆఫ్ హౌసెస్ గ్రౌండెడ్ అధ్యక్ష 3,819 అధ్యక్ష. Number of BBL and BL units అధ్యక్ష 1889 అధ్యక్ష. Same number of semi finished units అధ్యక్ష 1287 అధ్యక్ష. కంప్లీటెడ్ 643 అధ్యక్ష. అంటే ఎన్ని సంవత్సరాలకి ఇస్తారు అధ్యక్ష? ఎన్నాళ్ళైంది అధ్యక్ష వాళ్ళు డబ్బులు కట్టి? ఆ రోజు ఏంటి, మార్కెట్ వాల్యూ కన్నా 25% తక్కువకి మేము లబ్ధిదారులకు ఇస్తామని చెప్పి ఎఫోర్డబుల్ హౌసింగ్గా పేరు పెట్టి మధ్యతరగతి కుటుంబాలకి టౌన్కు దగ్గరగా మేము ఇస్తామని చెప్పి తీసుకొచ్చిన ప్రాజెక్ట్ అధ్యక్ష ఇది. ఈరోజు ఎప్పటికి కూడా మీరు కంప్లీట్ చేయకపోతే వాళ్ళందరూ అసలు 20 సంవత్సరాలుగా వాళ్ళు ఎక్కడో అద్దెలలో ఉండి ఇక్కడ మీకు డబ్బులు చెల్లించుకొని అక్కడ అద్దెలలో ఉంటే వాళ్ళు ఎంత ఆర్థిక భారం మోపుతున్నారు అధ్యక్ష? మీరు ఆలోచించండి ఒకసారి. మీ ద్వారా నేను ప్రభుత్వానికి, గౌరవ మంత్రి గారికి నేను అడుగుతాను, మీరు ఎన్ని దినముల్లోగా దీనికైనా టైం బాండెడ్ ఉందా, టైం బాండెడ్ లేదా, నిరంతరం కొనసాగే ప్రక్రియనా? దానిపైన నాకు పూర్తి వివరణ కావాలి అధ్యక్ష ప్రభుత్వం నుంచి. దీనికి టైం బాండ్ పెట్టండి. మీరు ఎన్ని రోజులు కంప్లీట్ చేస్తారో చెప్పండి. లేక చేయకపోతే అంటే రెరా యాక్ట్ ప్రకారం మీరే తీసుకొచ్చారు, ప్రభుత్వం తీసుకొచ్చింది రెరా యాక్ట్, టైంలీ కంప్లీట్ చేయకపోతే తిరిగి ఇవ్వాలి అధ్యక్ష వాళ్ళ కాంపన్సేషన్. ఈ రోజు రాజీవ్ స్వగృహ తిరిగి లబ్ధిదారులకి మీరు కాంపన్సేషన్ చెల్లించాలి అంటే రెరా యాక్ట్. మీరు దాన్ని అమలు చేస్తారా చెయ్యరా? ఇది నేను ప్రభుత్వాన్ని సూటిగా ప్రశ్నిస్తున్నాను అధ్యక్ష.
చాలా సూటిగా ప్రశ్నించారు. వెలగపూడి రామకృష్ణ బాబు గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. 2007లో రాజశేఖర రెడ్డి గారి టైంలో ఎండాడలో ఈ రాజీవ్ స్వగృహ కార్పొరేషన్ పేదవారికి ఇల్లు నిర్మించడం కోసం 47.62 ఎకరాలు ఇవ్వటం జరిగింది అధ్యక్ష. ఈరోజు ఇది బీచ్ రోడ్డుకి ఎండాడ రోడ్డుకి కూడా కనెక్టింగ్ అయి ఉంది అధ్యక్ష. ఆ టైంలో 11,296 మంది అప్లికేషన్ పెట్టి 5,000 రూపాయలు ఆ రోజు 2007లో కట్టడం జరిగింది అధ్యక్ష. కానీ ఇప్పటి వరకు కూడా 3,311కు మాత్రమే 5,000 ఇచ్చారు అధ్యక్ష. ఇంతవరకు మిగిలిన సుమారు 8,000 మందికి 5,000 రూపాయలు కూడా రిటర్న్ చేయలేదు అధ్యక్ష. ఆర్టీఐ యాక్ట్ ప్రకారం నాకు రాజీవ్ స్వగృహ వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషనే సార్ ఇది. ఇకపోతే దీని మీద విశాఖ నగరంలో అనేక ఆస్తులు అమ్ముతుంటే చంద్రబాబు నాయుడు గారిని దృష్టిలో పెట్టి మన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు లుల్లు గ్రూపుది కానీ, డిస్ట్రిక్ట్ ట్రైనింగ్ సెంటర్ కానీ, రామానాయుడు స్టూడియో కానీ, పోలీస్ క్వార్టర్స్ కానీ అన్ని స్టేలు తీసుకురావడం జరిగింది అధ్యక్ష. అదేవిధంగా ఈ భూమి మీద కూడా స్టే తీసుకురావడం జరిగింది అధ్యక్ష. 23 అక్టోబర్ నవంబర్ నెలలో స్టే వెకేట్ చేయటం, డిసెంబర్ 28 నుంచి ప్రారంభించి ఎలక్షన్ కోడ్లో కూడా మే 13 ఎలక్షన్ అయితే మే 9వ తేదీ కూడా ఈ యాక్షన్ పెట్టి 39 ఫ్లాట్లు అమ్మటం జరిగింది అధ్యక్ష, ఎలక్షన్ కోడ్లో కూడా.
కానీ ఆ 39 ప్లాట్లో 32 ప్లాట్లు వైఎస్ఆర్ నాయకుల ప్రోద్బలంతో సిండికేట్ అయ్యి 60,000 అప్సెట్ ప్రైస్ అయితే 60,500 రూపాయలకే 39లో 32 ప్లాట్లు సిండికేట్ అయ్యి తీసుకోవటం జరిగింది అధ్యక్ష.
మీ ప్రశ్న ఏంటి?
ఏ సార్, అదే చెప్తున్నాను సార్. ఎట్టి పరిస్థితి ఇంకా 39 ప్లాట్లు ఆక్షన్లో ఉన్నాయి. ఇంకా దారుణం ఏంటంటే అధ్యక్ష, జూన్ 4న మన కూటమి ప్రభుత్వం వచ్చింది. 12వ తేదీన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ప్రమాణ స్వీకారం చేశారు. మన అనుమతి లేకుండా జూన్ 12వ తారీఖున కూడా 13వ తారీఖున ఆక్షన్ పెట్టారు అధ్యక్ష. మిగతా 39 ప్లాట్లు అప్పుడప్పుడు కలెక్టర్ గారి దృష్టిలో పెట్టి అవి క్యాన్సిల్ చేయడం జరిగింది. మరలా మన ప్రభుత్వంలో కూడా మరి మంత్రి గారికి తెలుసో లేదో నాకైతే తెలియదు, కానీ మళ్ళీ ఆక్షన్ పెడితే నేను మంత్రి గారి దృష్టిలో పెట్టి క్యాన్సిల్ చేయడం జరిగింది. మనం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు విశాఖపట్నంలో ఆస్తులు అమ్మటానికి వీల్లేదని చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మన కోర్టుకు వెళ్ళాం. దయచేసి ఈ 47.62 ఎకరాలని జరిగిన రద్దు చేసి మంచి వాల్యుబుల్ ఏరియా కాబట్టి ఏ ఐటీకో దేనికో ప్రభుత్వానికే వాడాలనేది నా అభిమతం. మీ ద్వారా మంత్రి గారిని కోరుకుంటున్నాను. అది అమ్మటానికి వీలు లేదు, ప్రభుత్వానికే వాడాలా.
అదే దీన్ని
జరిగిన ఆక్షన్ క్యాన్సిల్ చెయ్యాలి,
చేస్తారా లేదా అని అడగండి. రవికుమార్ గారు చాలా చక్కగా ప్రశ్న రూపంలో అడిగారు.
చెయ్యాలి సార్.
చెయ్యాలి అని మీరు చెప్పకూడదు, చేస్తారా, చేసే ఉద్దేశం ఉందా అని అడగాలి.
ఓ పోనీ అలాగే సార్, అలాగే సార్,
ఇది ప్రశ్నోత్తరాల సమయం, మీ సూచనలు ఇచ్చే సమయం కాదు. అంచేత ఏదన్నా దాన్ని చివరిలో ప్రశ్నగా మలచండి.
అలాగే సార్. చేస్తారా లేదా? Thank you sir. ఆయన చెప్పిన తర్వాత మళ్ళీ అవకాశం ఉంది సార్.
కె మురళీమోహన్ గారు క్లుప్తంగా. మీకు ఆ కార్పొరేషనే లేదు కదండి, పంచాయతీలు కదా మీ.
ఉమ్మడి చిత్తూరు జిల్లాలో మన్నసముద్రం వద్ద ఈ ప్లాట్లు వేయడం జరిగింది సార్ అధ్యక్ష.
కొంచెం బ్రీఫ్గా మాట్లాడండి, ఎందుకంటే మీకు మున్సిపాలిటీలు ఏమీ లేవు, ఆ కార్పొరేషన్కి మీకు సంబంధం లేదు.
సార్
అంచేత ఏదో పేరు పెట్టారని అడగటం కాదు, మీ పేరు అంటే నేను ఇచ్చి ఉండేవాడిని కాదు, ఈయనేమో అనుకున్నాను. సరే, బ్రీఫ్గా చెప్పండి.
సార్ ఇది మా కాన్స్టిట్యున్సీలో ఉందా లేదనేది కాదు, అల్పాదాయ వర్గాలకు సంబంధించినటువంటి ఒక బృహత్తరమైనటువంటి ప్రణాళిక. ఈ కొనసాగింపు ఉంటుందా లేదా అంటే అర్బన్ డెవలప్మెంట్ అథారిటీస్ వచ్చిన తర్వాత, అదేవిధంగా మున్సిపాలిటీస్ ఇండివిజువల్గా స్టేట్ గవర్నమెంట్ రకరకాలైనటువంటి ప్రాజెక్టులు వచ్చిన తర్వాత దీని మీద పెద్దలందరూ చెప్పినట్టుగా నీలి మేఘాలు అలుముకున్నాయి. ఇది కొనసాగుతుందా లేదా అంటే 1000 స్క్వేర్ ఫీట్తో చాలామంది ఆ రోజు డీడీలు కట్టడం జరిగింది. అది గందరగోళంగా ఉంది. దీని కొనసాగింపు ఉంటుందా లేదా, ఉంటే ఏ రూపంలో ఉంటుందన్నది తెలుసుకోవాలన్నది మీ ద్వారా అడుగుతున్నాను అధ్యక్ష.